పిల్లలు స్కూల్ నుంచి రాగానే పిల్లలకి ఏదైనా snack చేసి పెట్టాలన్నా, అలాగే ఇంటికి ఎవరైనా సడన్గా చుట్టాలు వచ్చినా ఈ బొరుగులతోటి మనము మసాలా గారెలు చేసి పెట్టచ్చండి. చాలా టేస్టీగా ఉంటాయి. మసాలా గారెలు చేయడానికి మనం ఖచ్చితంగా పప్పు నానబెట్టి మసాలా గారె చేస్తాం కదండి. ఈరోజు పప్పుతో పని లేకుండా మనము ఇంట్లో ఉండే ఈ బొరుగులతోటి ఎలా మసాలా గారెలు చేయాలో చూద్దామండి. ముందుగా ఒక ఆలుని తీసుకొని ఉడికించుకొని పైన చెక్కు తీసి ఉంచుకోవాలి. తర్వాత ఇలా కొబ్బరి తురుముతో ఇలా తురుముకోవాలి. అంత చక్కగా ఇలా తురుముకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనము మసాలా అనేది యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనము సోంపు వేసుకోవాలండి. మసాలా గారెలకి ఖచ్చితంగా సోంపు అనేది యాడ్ చేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. అలాగే కారం తగినన్ని పచ్చిమిరపకాయలు కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. కొద్దిగా అల్లం ముక్క తీసుకొని పైన చెక్కు తీసుకొని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే కొద్దిగా గరం మసాలా వేసుకోవాలి. మసాలా వడ కాబట్టి గరం మసాలా కంపల్సరీ యాడ్ చేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసుకున్న పుదీనా, కొత్తిమీర, కరివేపాకు కూడా వేసుకోవాలి. అలాగే కప్పుతో కానీ గ్లాస్తో కానీ కొలత ప్రకారం తీసుకోవాలండి. అరకప్పు నేను శనగపిండి తీసుకున్నాను. అలాగే మూడు టేబుల్ స్పూన్లు బియ్య పిండి వేసుకోవాలి. తగినంత సాల్ట్ వేసుకుని ఇప్పుడు మనము ఏ కప్పుతో శనగపిండి తీసుకున్నామో హాఫ్ కప్పు, ఆ కప్పుతోనే మనము రెండు కప్పులు బొరుగులు వేసుకొని దీన్ని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. కాస్త బొరుగులు బాగా క్రిస్పీగా ఉండే బొరుగులు తీసుకోవాలండి, అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది. చూడండి, ఇలా పౌడర్ చేసుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని కూడా ఇందులో వేసేసుకోవాలి. కాస్త బొరుగులు సాఫ్ట్గా ఉన్నట్లయితే కాస్త బాండీలో వేసుకుని కాస్త వేడి చేస్తే కూడా బాగా క్రిస్పీగా వచ్చేస్తాయండి బొరుగులు. ఇప్పుడు ఇందులోనే మనము ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేయడం వల్ల చాలా క్రిస్పీగా వస్తాయండి మసాలా వడలు. ఇది వేడి చేయాల్సిన అవసరం లేదు, డైరెక్ట్గా అలాగే పచ్చి ఆయిల్ కూడా వేసేసుకోవచ్చు. లేకపోతే మీరు కాస్త వేడిగుండే ఆయిల్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇదంతా కలిసేలా కలుపుకున్న తర్వాత అవసరం అయితే కొద్దిగా వాటర్ చిలకరించుకొని కలుపుకోవాలి. మనము ఆలు ఉడికించేసాం కాబట్టి ఎక్కువ వాటర్ పట్టదండి, జస్ట్ కాస్త చిలకరించుకుంటే సరిపోతుంది. పిండి అనేది ఎక్కువ లూజ్గా ఉందనుకోండి ఆయిల్ ఎక్కువ పీల్చుకుంటుందండి. అదే కాస్త గట్టిగా ఉందనుకోండి ఆయిల్లో వేయంగానే విడిపోతుందండి. కాబట్టి ఎక్కువ లూజ్గా ఉండకూడదు, అలాగని ఎక్కువ గట్టిగా ఉండకూడదు, ఇలాగుంటే సరిపోతుంది. చేయి కాస్త ఆయిల్ అప్లై చేసుకొని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని ఇలా మనము మసాలా వడకి ఎలా చేస్తామో అలా చేసి ఉంచుకోవాలండి. ఇలాగుండాలి, ఎక్కువ మందం ఉండకూడదు, అలాగని ఎక్కువ పలుచగా ఉండకూడదు. అన్నీ ఇలా చేసి ఉంచుకున్నాం అనుకోండి త్వరగా మనము మసాలా గారెలు చేసేసుకోవచ్చండి. ఆయిల్ పెట్టుకొని వేడి చేసుకోవాలి. ఆయిల్ మీడియం హీట్లో ఉండాలి, అలాగే మీడియం ఫ్లేమ్లో ఉంచుకోండి. అప్పుడే చాలా క్రిస్పీగా బాగుంటాయండి టేస్ట్ తినేప్పుడు. హై ఫ్లేమ్లో పెట్టారనుకోండి వేయంగానే మాడిపోతుంది, ఎందుకంటే ఇందులో ఆలు వేసాం కాబట్టి త్వరగా కలర్ వచ్చేస్తాయి. వీటిని తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలండి మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని.
అలాగే మన ఛానల్లో బొరుగులతో చేసిన స్వీట్ రెసిపీస్ అలాగే snack recipes కూడా ఉన్నాయి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టు ఛానల్లోకి వెళ్ళి ఒకసారి చెక్ చేయండి. చూడండి, చక్కగా ఫ్రై అయిపోయాయి. అస్సలు ఆయిల్ కూడా పీల్చుకోలేదు కదా, చాలా డ్రైగా ఉన్నాయి. మిగతా అన్ని కూడా ఇలాగే ఫ్రై చేసుకొని తీసుకుందాము. చాలా క్రిస్పీగా కమ్మగా ఉంటాయి. పైన క్రిస్పీగా, లోపల లైట్గా సాఫ్ట్గా, అలాగే మనం వేసుకున్న మసాలా అంతా కూడా చాలా కమ్మ కమ్మగా ఉంటుంది తినేటప్పుడు. చూసారు కదా, అస్సలు పప్పుతో పని లేకుండా మనము మసాలా గారెలు రెడీ చేసేసాం కదా. చాలా టేస్టీగా ఉంటాయి. కంపల్సరీ వీడియో చూడంగానే మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. ఇంట్లో ప్రతి ఒక్కరికి కూడా నచ్చుతుంది ఈ రెసిపీ. అలాగే ఇంత మంచి రెసిపీకి తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఈ వీడియోని ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి.